మెయిన్ శిల్పారామంలో మెయిన్ ఇంపార్టెంట్ ప్లేస్ ఇదే అండి, villagemuseum అనమాట. ఇదే చాలా బాగుంటుంది శిల్పారామంలో. ఏంటంటే రియాలిటీగా ఉంటుందండి. మనం వెళ్ళి చూసినప్పుడు నిజంగా ఉన్నారా వాళ్ళు అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. మెయిన్ హైలైట్ ఆఫ్ శిల్పారామం ఇదే అనమాట. క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చూడండి, మనకి దూరం నుంచి చూసినప్పుడు వీళ్ళు రియల్గా ఉన్నారేమో అనిపించేలాగా ఉంటుందండి. ఎంత బాగున్నారో చూడండి. నిజంగా ఆమెకి ఆమె జుట్టు విరబూసుకొని ఆ బోనాలు తీసుకెళ్తున్నట్టు రియల్గా రియల్గా ఉంటుంది. చాలామంది దూరం నుంచి చూసి కనిపెట్టలేరండి, రియల్గా అనుకుంటారనమాట. మీరు క్యాప్చర్ చేస్తున్నా మీకు చూస్తే. అలాగే ఇంకొక ప్లేస్, ఈ villagetheme అనేది ఎక్కడైనా లైక్ చేస్తారండి. ఎందుకంటే సిటీలో ఉండే వాళ్ళకి పల్లెటూరు వాతావరణం తెలియక. చూడండి, కుమ్మర ఆల్రెడీ మనకి కుండలు తయారు చేస్తున్నాడు అనమాట. చూ దూరం నుంచి చూస్తే మీకు కూడా అనిపిస్తుంది రియల్గా మంచి తెస్తున్నట్టే. సో ఇదే స్పెషాలిటీ అనమాట ఈ శిల్పారామంలో. చూడండి, ఇదంతా కుమ్మరి వాళ్ళది. మామూలుగా ఇట్లా తీస్తారు కదా కుండలు తయారు చేసే వాళ్ళు, ఆ థీమ్ కుమ్మరి ఇల్లు ఇది వచ్చేసి. అలాగే ఇంకొక villagetheme కూడా ఉంది, అది కూడా మనం వెళ్ళి చూద్దాం. చాలా మంది చూడండి ఫొటోస్ దిగుతున్నారు, చాలా ఎగ్జైటెడ్ ఎగ్జైటెడ్గా చూస్తారనమాట. పల్లెటూరు వాళ్ళు, పల్లెటూరు వాతావరణం ఐడియా లేని వాళ్ళకి ఇవన్నీ ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, వాళ్ళు లోపల తలకాయ పెట్టి ఫొటోస్ దిగుతున్నారు. మనం చూడండి, సేద్యం చేసేటప్పుడు ఎద్దులు, మనిషి ఆ ఆభరణంలో ఆమె వచ్చేసి మనకి పిల్లోడిని ఎత్తుకొని మోస్తుందన్నమాట, తట్ట పెట్టుకొని. వీళ్ళు వచ్చేసి ఎద్దులు. చూడండి అమెరికా వాళ్ళు. నేను ఒక సెల్ఫీ కూడా దిగాను వాళ్ళతోటి. అండ్ ఆమె వచ్చేసి టూరిస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అనమాట వాళ్ళకి. చూడండి, సంక్రాంతి పండుగలో చేసే మన సంక్రాంతి ముగ్గు అండ్ గంగిరెద్దు, గంగిరెద్దుని తీసుకొచ్చిన ఆయన అండ్ వాళ్ళు వచ్చేసి గంగిరెద్దుకి బియ్యం అనేది ఇస్తున్నారనమాట. ఇది సంక్రాంతి థీమ్, సంక్రాంతి స్పెషల్. ఇప్పుడు వచ్చేసి గిరిజన జీవన శైలి. మనం దాని లోపలికి వెళ్తే లోపల కూడా వీడియో బయటకు వచ్చి వేరే ప్లేస్కి అయితే వెళ్దామండి. ఇవన్నీ ఇవేనండి villagetheme highlight of the Shilparamam. నేను చెప్పాను కదా న్యూ డెవలప్మెంట్స్ అవి. అండ్ ఇవి చాలా మందికి చాలా బాగా నచ్చుతాయండి. గ్రామ సంస్థ, గ్రామాలు, మనకి పల్లెటూరులో బజార్లు ఉంటాయి కదా, అవన్నమాట. ఇప్పుడు అవి చూసేద్దాం మనం. చూడండి, గ్రామంలో కూరగాయలు అమ్ముతారు కదా మన ఊరుల్లో, అదనమాట గ్రామ బజారు. మనకి బోర్డు కూడా ఉంది, విలేజ్ బజార్. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క హైలైట్ అనేది పెట్టున్నారండి. ఒకటిగా గిరిజన, ఒకటి విలేజ్ బజారు, అలాగే ఒకరు పల్లెటూరులో మనం ఎలా ఉంటాము ఏంటి అనేది. ఇది ఇంకొక హౌస్ అన్నమాట. ఇట్లా రకరకాల థీమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ తోలు బొమ్మల ఆట కూడా నేను ఒక షార్ట్ పెట్టున్నాను, మీకు గుర్తుంటే. అది కూడా మనకి శిల్పారామంలో షార్ట్ అన్నమాట. ఎవరైతే శిల్పారామంకి ఇప్పటివరకు విజిట్ చేయాలో తప్పకుండా విజిట్ చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది హైలైట్. చీరల పెయింటింగ్ బొమ్మలు అంటండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి గుడిసెలు. ఇలాగ ఒక చెట్టు ఉంటుందండి, మనం రిలాక్స్ అయ్యి కూర్చోవచ్చు. ఇది వచ్చి నేతవారి ఇల్లు.
ఇంకా అలాగా ప్రత్యేకంగా ఒక్కొక్క కింద ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క కింద అలా ఉంటుంది. కొండపల్లి బొమ్మలు తయారీ. లాస్ట్ టైం నేను తోలు బొమ్మలాట వీడియో పెట్టాను కదా, అంటే అది ఇక్కడే అనమాట. ఇప్పుడు ప్రజెంటానికి ఏంటంటే వీళ్ళందరూ సండే మాత్రమే ఓపెన్లో ఉంటారండి, నార్మల్ డేస్లో పెద్దగా, ఎందుకంటే వీళ్ళకి పెద్దగా జనాలు రారు కాబట్టి. సో అంత ఒక్కసారి మనం విజిట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ విజిట్ చేయలేము. అది villagetheme, ఇదిగోండి villagetheme తవ్వుతున్నారు, చలకపాడుతూ తవ్వుతున్నారు, ఆమె దగ్గరతో తీసుకెళ్ళి. ఇట్లాంటి క్రౌడ్ ప్లేసెస్లో ఇది వచ్చేసి కాంతారా బొమ్మ, ఇది వచ్చేసి భరతనాట్యం, ఇది వచ్చేసి కథక్ I think ఏదో నాకు ఐడియా లేదు. ఇది వచ్చేసి పల్లెటూరు అండి. ఇది వచ్చేసి ఇంకో ప్లేస్ అన్నమాట. అసలుకి దూరం నుంచి చూస్తే రియల్గా ఎవరైనా ఉన్నారా? లాస్ట్ టైం మా మమ్మీ వచ్చారండి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవరో ఉన్నారు ఎవరో ఉన్నారు అంటుంది, ఎవరు లేరు. ఈ బొమ్మల్ని చూస్తే రియల్గా ఉన్నారేమో అని ఎక్స్పీరియన్స్ చేసింది. చూసారా, వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళకి అంత బాగుంది. అలాగే సిటీలో ఉండే కొంచెం అంటే మన పల్లెటూరు వాతావరణం వాళ్ళకి ప్రతిదీ తెలుసు, ఇవి తిరగలి అవన్నీ కూడా. బట్ సిటీలో వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదండి. వాళ్ళు చూసినప్పుడు ఆశ్చర్యపోతారనమాట, చాలా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు. సో ఇది చాలా బాగుంటుంది శిల్పారామంలో. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు విజిట్ చేయండి, మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కసారి విజిట్ చేయొచ్చు. బట్ డెవలప్మెంట్స్ బాగా జరుగుతున్నాయి కాబట్టి మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, కొంచెం రిలాక్స్గా ఉండాలంటే తప్పకుండా విజిట్ చేయొచ్చు శిల్పారామంని. అండ్ ఈరోజు vlog వచ్చేసి ఇదండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము, అంతవరకు బాయ్. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టా ఐడిని కూడా ఫాలో చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ కావాలో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. బాయ్.